హాయ్ అందరికీ, welcome back to Shailu routine vlogs. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పాలతో పెరుగన్నం ఎలా తోడుపెట్టాలో చూసేద్దాం రండి. అది కూడా ఒక పర్సన్కి సరిపడా. దీనికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు పాలు, ఒక కప్పు అన్నం, కొంచెం పెరుగు. ఇప్పుడు ఒక కప్పు కాచి చల్లారబెట్టిన పాలల్లో ఒక కప్పు అన్నం, అలాగే తోడు పెట్టడానికి అర టీ స్పూన్ పెరుగు వేసుకొని పాలు అన్నంలో పెరుగు మొత్తం మిక్స్ అయ్యేదాకా కలపాలి. సో 5 అవర్స్ రూమ్ టెంపరేచర్లో పెట్టాలి. ఆఫ్టర్ 5 అవర్స్ తర్వాత ఇలా పాలతో పెరుగన్నం రెడీ. మనం రోజు తినే పెరుగన్నంలా కాకుండా ఇలా పాలుతో పెరుగు తోడుపెట్టి అన్నం ట్రై చేయండి. టేస్టీగా ఉంటుంది, పోషకాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.